ఎవరి దగ్గర ఏఆర్ ఉందా రే ఒకప్పుడు నీ దగ్గర కూడా ఏఆర్ గన్ ఉండేది కదరా ఏంటి గనుల గురించి డిస్కషన్ ఈ టీం పనికి మాలింది శ్యామ్ అయినా ఓ మంచి టీం లేకుండా గేమ్ ఆడి ఏ లాభం రా వీళ్ళు మళ్ళీ స్కూల్లో చేరి పాటలు నేర్చుకోవాల్సిందే ఏంటి అప్పుడే వచ్చా కొన్ని రోజులు పోలీస్ డ్యూటీలోనే ఉండాలి కొత్త కేసు వచ్చింది అన్నట్టు సేవియర్ ఎక్కడ వాడు సరేషు గిన్నెలు తీసుకొని వంట చేయడానికి వెళ్ళారా ఈ ఎపిసోడ్ లో మీరు చూస్తున్నది ఒక కొత్త ప్రిపరేషన్ చాలా టేస్టీగా ఉండే మేక గోట్ గోట్ టొమాటో ఆనియన్ అన్ని మిక్స్ చేసిన వంటకం అండ్ ఇట్స్ రియల్లీ టేస్టీ ఎమీ సేవ్ ఒక్క నిమిషం ఇలా చూడు ఇది నీకు కాదు వేరే ఇస్తాను ఇది తినిపించి షార్ట్ తీయాలి కాస్త ఆగరా నీకు ఇస్తాను విషయం అది కాదు దాన్ని వాడికి ఇచ్చేసిరా కొంచెం మాట్లాడాలి ఇదిగో పట్టుకో అది కూడా తీసుకెళ్ళి జాగ్రత్త పెట్టు నేను పీజీ ఫినిష్ చేసి మెడికల్ లైన్ లో కొంతకాలంగా తిరుగుతూ ఉన్నాను కదా నాకొక మోడర్ ఇన్వెస్టిగేషన్ లో పోస్టింగ్ దొరికిందిరా ఇక్కడే సూపర్ రా టీం లీడ్ చేస్తోంది ఎవరో తెలుసా ఎవరు రితికా సేవియర్ ఐపీఎస్ থ্যাংক ইউ వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారా ప్రైమరీ అన్ని తీసుకున్నాను మేడం లెట్స్ ఆ కార్ వచ్చింది సముల్ గారే కదా మెడికల్ లీగల్ అడ్వైజర్ కమిషనర్ రికమెండేషన్ ఓ విల్ సి నేను ఫారెన్సిక్ నుంచి ఇంకొకరు కూడా కావాలని రిక్వెస్ట్ చేశాను చూద్దాం సమ్యుల్ టూ థింగ్స్ ఒకటి ఈ కేసు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ నేను అండ్ యువర్ మై మెడికో లీగల్ అడ్వైజర్ దాట్స్ యువర్ రోల్ అంతకు మించి ఏ విషయంలోనూ ఇన్వాల్వ్ అవ్వక్కర్లేదు అండ్ ఒక మీటింగ్ సెట్ చేస్తే యు గొన్ బి ఆన్ టైం ఓకే గో కనిపించకుండా పోయిన రోజు పిల్లల్ని పికప్ చేసుకోవడానికి వచ్చిన పేరెంట్స్ కార్ల సంఖ్య దాదాపు ముప్పై పైన ఉండొచ్చు ఈ వెహికల్స్ అన్ని వెళ్ళడానికి ఈ మెయిన్ గేట్ నుంచి వెళ్ళే ఆ రోడ్ మాత్రమేగా ఉంది అవును గేట్ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఇండియన్ బ్యాంక్ వల్ల ఏటీఎం ఉందిగా ఎస్ మేడం ఆ ఫుటేజ్ అడుగుతాం దానికి ఎలాంటి అవసరం లేదు మేడం దివ్యని కిడ్నాప్ చేసింది కారులో కాదు పోస్ట్ ఎగ్జామినేషన్ లో దివ్యా క్రాస్ నుంచి మూడు ఫారెన్ శాంపిల్స్ దొరికాయి అంటే ఈ నీళ్లున్న ప్లేస్లో ఉంటుంది కదా పాచి నాచు లాంటిది ఇంకా వైట్ ఆస్పిటేషన్ పౌడర్ అలాగే ఇక్కడ ఎక్కడ ఉన్న సీవేజ్ వాటర్ డ్రాప్స్ అంతేకాకుండా ఈ సైడ్ లో లో ఒక క్రాస్ షేడ్ మార్క్ ఉంది అంటే డ్యాన్స్ క్లాస్ అయిపోయిన తర్వాత ఈ దారి గుండా వెళ్లేటప్పుడు ఈ ఫ్రెండ్స్ తగిలి పడి ఉంటుంది ఆ రైట్ షైడ్ లో కనిపిస్తున్న క్రాస్ షేడ్ మార్క్ ఇక్కడ లాక్ అయింది కాబట్టి వేరే దారి లేక ఈ సందుగుండా ఇటుగా దివ్య చూసారా ఈ చెట్టు తగిలి రాపిడి కలగడం వల్ల జారిన పౌడరే దివ్యా డ్రెస్సులో మరుగు దొరికిన వైట్ యాక్స్ప్రెస్ పౌడర్ నాచు లాంటి స్వాప్ దొరికిందని చెప్పాను కదా అది ఇక్కడే ఉండాలి దివ్య డ్రెస్ లో మాకు దొరికిన సీవేజ్ వాటర్ డ్రాప్స్ దాని కారణం ఈ ప్లేస్ అయి ఉండాలి ఆ తర్వాత ఈ నేరో ప్యాసేజ్ లోనే దివ్య కిడ్నాపర్ తో ఉండాలి

ఓకే మ్యామ్ హలో షికా నో డౌన్ మై నంబర్ ష్యూర్ మ్యామ్ మ్యామ్ మీరు కాస్త హోల్డ్ చేయండి నేను నోట్ చేసుకుంటాను చెప్పండి మ్యామ్ ఇది నా ల్యాండ్ లైన్ నంబర్ నోట్ ఇట్ డౌన్ ఓకే జీరో ఫోర్ సెవెన్ వన్ త్రీ టూ సిక్స్ ఫోర్ సెవెన్ నైన్ సెవెన్ నేను చెప్పిందంతా గుర్తుందిగా డన్ మ్యామ్ ఆ మెడికల్ లీగల్ సామ్ మీద ఎప్పుడూ ఒక అన్నీ టీమ్ జాయిన్ చేయడానికి మెయిన్ రీజన్ ఇదే శామ్ డైలీ యాక్టివిటీస్ అన్ని నాకు కాల్ చేసి రిపోర్ట్ చేయాలి అంతేకాదు ఇది చాలా సీక్రెట్ గా ఉండాలి మ్యామ్ ఫోన్ స్పీకర్ లోనే ఉంది వాట్ ఐ యు సీ కట్ ద కాల్ యు ఇడియట్ హ్మ్ స్పై వా నువ్వు హ్మ్ హ్మ్ సీరియస్లీ డిపార్ట్మెంట్ వెహికల్ కాదా ఇది సీట్ బెల్ట్ వేసుకోవట్లేదా నాకు అర్థం కాల సీట్ బెల్ట్ వేసుకోకపోతే యాక్సిడెంట్ అయ్యేటప్పుడు ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అవ్వదు కాటెట్ అదంతా తెలుసు నువ్వెక్కడికి నేను సైకార్టిస్ట్ దగ్గరికి వెళ్తున్నాను మరి నువ్వెక్కడికో एक्सक्यूज मी डॉक्टर अल्फंस कोरियन रूम है कड़ा आ बी ब्लॉक बी ब्लॉक थैंक यू हां ओके थैंक यू वेट यू अफेसियल इनच होचर है या कुछ है రితికా కాల్ చేశారు టెల్ మీ కీర్తి రిపోర్ట్ మాకు దొరికింది కానీ మీ లెటర్ కూడా కావాలి ఈ కేసుకు అదే సాల్వ్డ్ విట్నెస్ కదా అమ్మాయి మైనర్ కాబట్టి మేమే డైరెక్ట్ రావాల్సి వచ్చింది చూడండి రితికా క్వశ్చనింగ్ తర్వాత నేను కీర్తితో ఓ టూ అవర్స్ సెషన్ కూర్చున్నాను చెల్లెలు కనిపించలేదన్న ట్రామా తప్పితే హో మెంటల్ కండిషన్ ఇస్ పర్ఫెక్ట్లీ ఫైన్ ఓకే అయితే కీర్తి వాంగ్మూలాన్ని నమ్మొచ్చని మీరు ఒక లెటర్ ఇస్తే షూర్ నాకు ఆ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ పంపండి ఓకే సార్ అది నేను ఇప్పిస్తాను సార్ హలో దివ్య కేస్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి చేశాను వాట్సాప్ అక్కర్లేదు మీరు చెప్తే చాలు నేను నోట్ చేసుకుంటాను ఓకే వన్స్కెన్ అదొద్దు మీరు చెప్పండి Zero. Hmm. Huh. Okay. Hmm. Hmm. Mm. Mm. Uh, ఉన్నది ఆల్కెలిన్ కాఫీలో ఉన్నది యాసిడ్ యాసిడ్ తో తుడిస్తే ఆల్కెలిన్ ని బ్రేక్ చేయొచ్చు చాలా సింపుల్ అంతే అంతే కదమ్మా తీసుకోండి థ్యాంక్ యూ బై ద బై మీ పేరు ఏంటన్నారు నా పేరు శామ్యూల్ జాన్సన్ సార్ సామ్యూల్ జాన్సన్ అంటే ఇబ్రహీమ్ సార్ యొక్క వారి మనవండే నేను తను సేవియర్ జోన్ నా అన్నయ్య సార్ నేను తనకు బాబాయ్ ఓకే ఓకే థ్యాంక్ యూ